హాయ్, హలో, నమస్తే. Welcome to Boss Wallah Farming Telugu channel. నేను మీ Sirisha kandula. ఈ రోజు మనం కీర దోసకాయ సాగు గురించి తెలుసుకుందాం. కీర దోసకాయ అనగానే అందరికీ బాగా గుర్తొచ్చేది సలాడ్స్. సీజన్ ఏదైనా అందరూ ఎంతో ఇష్టపడి తినే వాటిల్లో ఈ కీర దోసకాయ కూడా ఉంటుంది. దీనివల్ల బోలెడని ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. ఈ కీర దోసకాయలో ఉన్న విటమిన్స్, యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ జుట్టుకు, చర్మానికి ఎంతో ఉపయోగపడతాయి. ఇదంతా బానే ఉంది. అసలు ఈ కీర దోసకాయ వల్ల కలిగే మెయిన్ బెనిఫిట్స్ ఏంటి? ఈ పంట సాగును ఎలా చేయాలి? ఈ పంట సాగుకు నేల తయారీ విధానం ఎలా ఉండాలి? విత్తుకునే విధానం ఏంటి? సాగు యాజమాన్య పద్ధతులు ఎలా ఉంటాయి? చీడపీడల నిర్వహణ చర్యలు ఏంటి? వీటన్నిటి గురించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మీలో ఇంకా ఎవరైనా Boss Wallah Farming Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే మీరు లేటెస్ట్ అప్డేట్స్ ని మిస్ అవుతారు. అర్థమైంది కదా? సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కీర దోసకాయ సాగును ఎలా చేయాలి, దానికి సంబంధించిన పూర్తి సమాచారం గురించి తెలుసుకుందాం.
Boss Wallah, be the boss.
ముందుగా కీర దోసకాయ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. సాధారణంగా మానసిక ఒత్తిడి, ఊబకాయం, మలబద్ధకం వంటి వాటికి కొన్ని ఆహార పదార్థాలు దివ్య ఔషధంలా పనిచేస్తాయి. అలాంటి వాటిల్లో ఈ కీర దోసకాయ కూడా ఒకటి. ఈ కీర దోసలో ఎన్నో రకాల పోషకాలు పుష్కలంగా ఉంటాయి. వీటిని తినడం వలన అనేక జబ్బులు సులభంగా నయమవుతాయి. అందుకే ఈ కీర దోసకాయలను ఎక్కువగా సలాడ్స్ లో ఉపయోగిస్తారు. మనం ఎక్కడికి వెళ్ళినా సరే బిర్యానీ ఆర్డర్ చేసిన సైడ్ డిష్ లో ఆనియన్స్ తో పాటు కీర దోసకాయలను ఇస్తారు. అలా చాలా రకాలుగా మనకు తెలియకుండానే నిత్య జీవితంలో ఈ కీరా దోసకాయను కన్జ్యూమ్ చేస్తూ ఉంటాము. అంతేకాదు స్నాక్స్ లా కూడా తీసుకుంటారు. ఈ కీర దోసకాయలో ఉన్న యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ బాడీని హైడ్రేటెడ్ గా ఉంచుతాయి. సో అర్థమైంది కదా, ఈ కీర దోసకాయను తినడం వలన మన ఆరోగ్యానికి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. సో మిస్ చేయకుండా మీరు కూడా మీ డైట్ లో ఈ కీర దోసకాయను తప్పకుండా చేర్చుకోండి. సో ఈ కీర దోసకాయలను మనం తింటున్నాము అంటే దానికి రీజన్ రైతులు. రైతులు ఎన్నో కష్టాలను దాటుకొని కీర దోసకాయ పంటను సాగు చేసి వాటిని మార్కెట్ కు వేస్తే అక్కడ నుంచి మనం ఈ కీర దోసకాయలను కొనుక్కొని తింటున్నాం. దాని నుంచి మనం మంచి ఆరోగ్యాన్ని పొందుతున్నాం. మరి అలాంటి ఈ కీరదోసకాయ పంటను ఎలా సాగు చేయాలో తెలుసుకుందాం. ముందుగా నేల తయారీ విధానం ఎలా ఉండాలో చూద్దాం. ఈ పంట సాగుకు నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, నీరు ఇంకే సారవంతమైన నేలలు అనుకూలంగా ఉంటాయి. కానీ లవణ శాతం ఎక్కువగా ఉండే నేలలు ఈ పంట సాగుకు పనికిరావు. అంటే ఉప్పు తత్వం. ఈ కీరదోస అనేది తీగజాతి మొక్క. వీటిని రకరకాల పద్ధతుల్లో పండిస్తూ ఉంటారు. సో ఈ తీగజాతి పంటలు ఏవైనా సరే, దోసకాయ కావచ్చు, సొరకాయ కావచ్చు, బీరకాయ, చిక్కుడుకాయ, ఏదైనా కావచ్చు, ఈ పంటలను మీరు నేల మీద పండించాలి అనుకుంటే గనక నీరు ఇంకే తేలికపాటి లేదా ఇసుక చౌకగల నేలలు మాత్రమే అనువుగా ఉంటాయి. సో ఈ కీరదోస పంట సాగుకు నేలను వదులుగా అయ్యేలా దుక్కి చేసుకొని రెండు మూడు సార్లు దమ్ము చేసుకోవాలి. చివరి దమ్ములో ఎనిమిది నుంచి పది కిలోల పశువుల ఎరువు, రెండు వందల కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ముప్పై ఐదు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకొని చివరి దుక్కు వేసుకుని సిద్ధం చేసుకుని ఉంచాలి. ఇప్పుడు విత్తుకునే విధానం గురించి తెలుసుకుందాం. ఎకరానికి మూడు వందల నుంచి నాలుగు వందల గ్రాముల విత్తనాలు అవసరమవుతాయి. విత్తే ముందు కేజీ విత్తనానికి ఐదు వందల మిల్లీలీటర్ల ఎఫ్ఎస్ లేదా మూడు గ్రాముల తైరం లేదా మూడు గ్రాముల కార్బన్డిజంతో విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ కీరదోస విత్తనాలను విత్తుకునే ముందు సర్టైన్ డిస్టెన్స్ లో విత్తుకోవాలి. సాలుల మధ్య దూరం ఒకటి పాయింట్ ఐదు మీటర్లు, మొక్కల మధ్య దూరం నలభై ఐదు నుంచి యాభై సెంటీమీటర్లు ఉండాలి. ఈ విధంగా విత్తనాలను విత్తుకుంటే మంచి దిగుబడిని పొందవచ్చు. నీటి పారుదల కోసం డ్రిప్ పద్ధతిని ఉపయోగించే రైతులు ఎత్తు బెడ్లను చేసుకుని మల్చింగ్ కవర్ ని వేసుకొని ఇప్పుడు చెప్పిన డిస్టెన్స్ లో విత్తనాలను విత్తుకోవాలి. ఇక్కడ ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎత్తు బెడ్లను, మల్చింగ్ కవర్లను ఉపయోగించి పంట పండించడం ద్వారా ఇరవై నుంచి ముప్పై శాతం దిగుబడిని పెంచవచ్చు. ఇది నేను చెప్తున్న మాట కాదండి, ఆల్రెడీ రైతుల చేత ప్రూవ్ చేయబడింది. ఎలా అంటే మల్చింగ్ కవర్లను వినియోగించడం ద్వారా కలుపును నివారించవచ్చు. అలాగే డ్రిప్ ద్వారా యాభై శాతం వరకు నీటిని ఆదా చేయవచ్చు. సో మీరు కనుక ఈ కీరదోస సాగు చేద్దాం అనుకుంటున్నా, ఆల్రెడీ చేస్తున్నా గానీ డ్రిప్ సిస్టమ్, ఎత్తుబెడ్లు, మల్చింగ్ కవర్లను ఉపయోగించకపోతే కనుక ఇప్పటి నుంచి వాడటం మొదలు పెట్టండి. దీనివల్ల మంచి దిగుబడి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఈ కీరదోస అనేది తీగజాతి పంట. వీటిని నేల మీద కంటే పందిరి పద్ధతిలో పెంచడం చాలా మంచిది. ఈ పందిరిలో కూడా రెండు రకాలు ఉన్నాయి, పై పందిరి పద్ధతి, అడ్డు పందిరి పద్ధతి అని. ఇలా ఇలా పందిరి పద్ధతిలో ఈ కీరదోస పంటను సాగు చేయటం వల్ల అధిక దిగుబడి వచ్చే అవకాశం ఎక్కువ. అదే నేల మీద పండించే మొక్కల్లో అయితే కలుపు తీయడం చాలా కష్టంగా ఉంటుంది. కాయ యొక్క ఆకృతి కూడా బాగుండదు. దిగుబడి ప్రారంభమైనప్పుడు కాయలను కోసే సమయంలో మొక్కల కాండాలు కాళ్ల కింద పడి మొక్కలు మరియు కొమ్మలు చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి రైతులు పై పందిరి పద్ధతి లేదా అడ్డు పందిరి పద్ధతి ఉపయోగించి కీరదోస పంటను సాగు చేయటం వల్ల పంట కాలాన్ని పెంచుకోవటం ద్వారా మంచి దిగుబడిని పొందవచ్చు, మంచి ఆదాయాన్ని సంపాదించవచ్చు. ఇప్పుడు సాగు యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. మొక్కలు మొలకెత్తిన తర్వాత రెండు నుంచి మూడు ఆకులు ఉన్న దశలో మొక్కలకు బోరాన్ లోపం రాకుండా ఒక లీటర్ నీటికి మూడు గ్రాముల బోరాక్స్ ని కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇక పంట వయసు పదిహేను నుంచి ఇరవై రోజులు ఉన్న దశలో మొక్క యొక్క మొదటి రెండు వరుసల ఆకులను తొలగించాలి. విత్తనం విత్తిన ఇరవై నుంచి ముప్పై రోజులకు పూత రావడం మొదలవుతుంది. ఆ దశలో ఎకరానికి నలభై ఐదు కిలోల యూరియాను చల్లుకోవాలి, అంటే నత్రజని. ఈ పంటను పందిరి పద్ధతి ఉపయోగించి పెంచుతున్న క్రమంలో రాలి కింద పడ్డ ఆకులను ఏరి పారేయాలి. ఇంకా ఇతర కొమ్మలను తొలగించి ఒకే ఒక కొమ్మ పైకి పారే విధంగా చేయాలి. మొక్క పైకి పాకడానికి సపోర్టుగా దారాలను కట్టాలి. ఈ దశలో మగ పువ్వుల శాతాన్ని తగ్గించి ఆడ పువ్వుల శాతాన్ని పెంచడానికి పది లీటర్ల నీటికి రెండున్నర గ్రాముల సైకోసిల్ లేదా ఇథరిన్ ను కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. పూత మరియు కాత రాలిపోకుండా మొక్కపై నిలవడానికి ఒక లీటర్ నీటికి ఐదు గ్రాముల సూక్ష్మధాతు అంటే మూడు పంతొమ్మిదిలు మరియు సున్నా పాయింట్ రెండు ఐదు గ్రాముల ప్లోనోఫిక్స్ ను పిచికారీ చేయాలి. సో ఇక్కడ వరకు బానే ఉంది. ఇక తెగుళ్లు మరియు చీడపీడల సంగతి ఏంటి చెప్తాను చూడండి. ఈ పంటకు ఎక్కువగా బూడిద తెగులు, లీఫ్ మైనర్, పేనుబంక, తామర తెగులు, వెర్రి తెగులు అనేవి సోకుతూ ఉంటాయి. ఇప్పుడు వాటి లక్షణాలు, నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. ముందుగా బూడిద తెగులు. ఈ బూడిద తెగులు ఆశించిన మొక్కలపై చిన్న చిన్నగా మచ్చలు ఏర్పడి క్రమంగా ఆకంతా విస్తరించి పండు బారి రాలిపోతుంది. దీని నివారణకు ఒక లీటర్ నీటికి ఒక గ్రామ్ కార్బన్డిజం కలుపుకొని పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ఇక రెండవది లీఫ్ మైనర్. ఈ లీఫ్ మైనర్ తెగులు అనేది లార్వా ఆకుల మధ్య భాగంలో బయటి పొరను వదిలేసి లోపలి భాగాన్ని ఆహారంగా తీసుకుంటాయి. ఈ తెగులు వల్ల మొక్కల ఆకులపై తెల్లని చారలు ఏర్పడతాయి. దీనివల్ల మొక్కకు కిరణజన్య సంయోగ క్రియ తగ్గుతుంది. అంటే ఆహారాన్ని తయారు చేసుకునే శక్తి అనేది నశిస్తుంది. ఈ ప్రభావం అనేది కాయలపైన పడుతుంది. సో దీనికి నివారణ చర్యగా లీఫ్ మైనర్ కనిపించిన ఆకులను మొక్క నుంచి వెంటనే తొలగించాలి. అలాగే వేప నూనె మూడు నుంచి నాలుగు శాతంను నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఈ తెగులు ఎక్కువగా ఉంటే ట్రయాజోఫోస్ ఒక లీటర్ నీటికి ఒక మిల్లీ లీటర్ కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇక మూడవది పేనుబంక. ఈ పేనుబంక రసం పీల్చడం వల్ల మొక్కల ఎదుగుదలను దెబ్బతీస్తుంది. పొడి వాతావరణంలో ఇంకా నీటి ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పేనుబంక ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ఆకులు ఆకుపచ్చ నుంచి పసుపు రంగుకు మారిపోతాయి. దీనికి నివారణగా డైమిథోయేట్ రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇక నాలుగవది తామర తెగులు. సేమ్ ఈ తామర తెగులు నివారణకు కూడా రెండు మిల్లీలీటర్ల డైమిథోయేట్ ను ఒక లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదా మూడు మిల్లీలీటర్ల ఇమిడాక్లోపిరిడ్ ను ఒక లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకుంటే ఈ తామర తెగులు అనేది తగ్గిపోతుంది. ఇక ఐదోది వెర్రి తెగులు. ఈ తెగులు అనేది వైరస్ ద్వారా ఏర్పడుతుంది. దీనివల్ల పూత, కాయ రాలిపోవటం, మొక్కలు గోడుబారిపోవటం వంటివి జరుగుతాయి. దీనికి ఒకే ఒక్క పరిష్కారం ఏంటంటే పంట చేను నుంచి ఈ తెగులు సోకిన మొక్కలను పీకి పాడేయాలి. అర్థమైంది కదా ఈ కీరదోస సాగును ఎలా చేయాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, తెగుళ్లు వస్తే వాటిని ఎలా నివారించాలి, దీన్ని సాగు చేసే విధానం, యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకున్నారు కదా. సో ఇలాంటి మరొక సరికొత్త వ్యవసాయానికి సంబంధించిన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన Boss Wallah Farming Telugu ఛానల్లో వ్యవసాయానికి సంబంధించి బోలెడన్ని వీడియోస్, బోలెడంత సమాచారం ఉంది. ఒక్కసారి మన ఛానల్ పేజ్ ని విజిట్ చేసి చూడండి, చాలా వీడియోస్ వస్తాయి మీకు. అవంతా నా అంతటి నేను ఇస్తున్న సమాచారాలు కావండి. ఎవరైతే రైతులు వ్యవసాయం చేస్తున్నారో, గత కొన్ని సంవత్సరాల అనుభవం ఉండి మంచి ఆదాయాన్ని సంపాదిస్తున్నారో వాళ్ళ దగ్గరకు నేను వెళ్తాను. అక్కడి నుంచి మీకు వాళ్ళు ఎలా సాగు చేస్తారు, ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత ఆదాయం వస్తుంది, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, దీనికి సంబంధించిన సమాచారం చాలా మంది రైతులు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఒక్కసారి వాచ్ చేయండి, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. అంతేకాదండి, మీకు ఏమైనా డౌట్ వస్తే వీడియో చూసిన తర్వాత ఒక్క కామెంట్ చేయండి, దానికి సంబంధించిన రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా వీడియో ఇన్ఫర్మేషన్ కొత్తది కావాలి అన్నా కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా దానికి సంబంధించిన వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతేకాదండి, Boss Wallah యాప్, ఇక్కడ మీకు వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించిన చాలా రకాల కోర్సులు ఉంటాయి. ఎవరైతే వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ లో నాలెడ్జ్ ను కలిగి ఉంటారో, బయట ఎవరైతే వ్యవసాయం, వ్యాపారం చేస్తూ స్టాక్ మార్కెట్స్ పైన అనుభవం కలిగిన వాళ్ళు ఉంటారో ఆ త్రీ కేటగిరీస్ కి సంబంధించి వాళ్ళే మీకు ఇక్కడ క్లియర్ గా కోర్స్ రూపంలో ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీరు కోర్స్ చూసిన తర్వాత ఏమైనా డౌట్ ఉంటే ఎక్స్పర్ట్ కనెక్ట్ అనే ఆప్షన్తో వీడియో కాల్ రూపంలో కనెక్ట్ అయ్యి మీకు వచ్చిన ప్రతి చిన్న డౌట్ ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించిన మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే Boss Wallah యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. Signing off, Sirisha.
Boss Wallah. Be the boss.